మన విజయవాడలో ఉన్న ఓ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో O P two hundred, E C G hundred, X-ray అయితే టూ హండ్రెడ్, అల్ట్రాసౌండ్ స్కాన్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీసేనంట. చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ హాస్పిటల్ గురించి తెలుసుకునే ముందు ఈ రీల్ సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంత తక్కువ రేట్లో నాణ్యమైన వైద్యం అందిస్తుంది లక్ష్మీ ఫౌండేషన్ హాస్పిటల్. అంతేకాదు, బయట సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ తో పోల్చుకుంటే దాదాపు సగం ధరకే వీళ్ళు ట్రీట్మెంట్ అండ్ ఆపరేషన్స్ అయితే చేస్తున్నారు. సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి అన్న ఉద్దేశంతో ఈ హాస్పిటల్ అయితే స్థాపించారు. హాస్పిటల్ కి వచ్చే వారికి ఏ విధమైన కార్డులు అవసరం లేదు. మోస్ట్ అడ్వాన్స్డ్ మెడికల్ ఎక్విప్మెంట్ తో లామినర్ ఆపరేషన్ థియేటర్స్ తోటి నాణ్యమైన వైద్య సేవలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా అందరికీ అందుబాటులో తీసుకురావాలనేదే వీళ్ళ ఉద్దేశం. అలాగే వీళ్ళ దగ్గర స్త్రీల వ్యాధుల మరియు ప్రసూతి నిపుణులు, జనరల్ ఫిజిషియన్ మరియు మధుమేహ నిపుణులు, అలాగే కంటి వైద్య నిపుణులు, జీర్ణకోశ మరియు లివర్ వ్యాధి నిపుణులు, చెవి ముక్కు గొంతు వ్యాధి నిపుణులు, ఎముకలు కీళ్ల వ్యాధి నిపుణులు, ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు, మూత్రపిండ వ్యాధి నిపుణులు, చర్మ వ్యాధి నిపుణులు, ఇలా చాలా అంటే చాలా రకాల డాక్టర్స్ అయితే అందుబాటులో ఉంటారు. జనరల్ అండ్ లాప్రోస్కోపీ సర్జరీస్ చేస్తారు. అలాగే రక్త పరీక్షలు, E C G, X-ray, endoscopy, colonoscopy, two D echo, ultrasound scan సదుపాయం కూడా కలదు. ఇంటి వద్దకే వచ్చి బ్లడ్ శాంపిల్ అయితే తీసుకుంటారు, ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ లేకుండా. అలాగే వీళ్ళ దగ్గర చాలా రకాల హెల్త్ ప్యాకేజీలు దాదాపు సగం రేటుతో వచ్చే విధంగా అయితే ప్లాన్ చేశారు. Specialist in day care surgeries అన్నమాట. అంటే ఆపరేషన్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే డిశ్చార్జ్ చేసేస్తారు పేషెంట్ ని. ఇంకా డీటెయిల్స్ కోసం అయితే నేను ఈ స్క్రీన్ మీద హాస్పిటల్ కి సంబంధించిన పాంప్లెట్స్ అన్ని డిస్ప్లే చేస్తున్నాను. వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా వీడియో పాజ్ చేసి చూడండి. ఈ హాస్పిటల్ కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, టైమింగ్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేస్తున్నాను. దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. Thank you.